ఇంతకుముందు Live పెడితే ఒకరొచ్చి చాలా బ్యాడ్‌గా కామెంట్ చేశారనమాట. ఫేక్ ఐడీ అని, ఏదేదో పర్సనల్‌గా చాలా అంటే చాలా దారుణంగా, అది చెప్పడానికి కూడా నాకు నోరు రావట్లేదు. అంత దారుణంగా కామెంట్ చేశారు. అసలు ఐడీ ఎవరిదో నాకు తెలీదు. ఇంతకుముందు నా ఐడీకి ఒక కామెంట్ వచ్చిందనమాట. ఐడీకి కాదు, నా పోస్ట్‌కి ఒక బ్యాడ్ కామెంట్ వచ్చిందనమాట. దానికి నేను రిప్లై చాలా గట్టిగా ఇచ్చాననమాట. గట్టిగా ఇచ్చి ఇంకా నాకు మళ్ళీ దీన్ని ప్రొలాంగ్ చేయడం ఇష్టం లేక, దాన్ని మళ్ళీ లాక్కోవడం ఇష్టం లేక నేను ఆ కామెంట్‌ని డిలీట్ చేసేసి, నేను ఆ ఐడీ మీద రిపోర్ట్ కొట్టాననమాట. తర్వాత ఇంతకుముందు ఒక బ్యాడ్ కామెంట్ వస్తే ఆ ఐడీ మీద కూడా నేను రిపోర్ట్ కొట్టాననమాట. రిపోర్ట్ కొట్టి వాళ్ళని కూడా నా కామెంట్స్‌కి హైడ్ చేసినట్టున్నాను. నా కామెంట్స్‌కి హైడ్ చేసినట్టున్నాను. అంటే హైడ్ యూజర్ అని ఉంటే నేను అది కొట్టాననమాట. సో, వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరొచ్చి చాలా నీచాతి నీచంగా చాలా చాలా బ్యాడ్‌గా కామెంట్ లైవ్‌లోకొచ్చి కామెంట్ పెట్టారనమాట. మీకు నచ్చకపోతే చూడడం మానేయండి. కానీ ఎందుకంత దారుణంగా పెడుతున్నారు నాకు అర్థం కావట్లేదు. మీకు నచ్చలేదా చూడడం మానేయండి. ఎంత దారుణంగా ఆ కామెంట్ ఉంది అనంటే నోటితో చెప్పుకోవడానికి కూడా వీలు అనిపించట్లేదనమాట. అంత దారుణంగా కామెంట్ పెట్టారనమాట. అసలు ఏం తెలుసు? నాకైతే మీరెవరో తెలీదు. మీకు నేను తెలుసో లేదో కూడా నాకు తెలీదు. నాకు బ్యాడ్ కామెంట్ పెట్టారు. నేను రిపోర్ట్ కొట్టాను. అంతవరకే. అది మనసులో పెట్టుకొని వేరే ఐడీ తీసుకొనొచ్చి ఇష్టం వచ్చినట్లు చండాలంగా లైవ్‌లో చాలామంది చూసే లైవ్‌లో ఇంత దారుణంగా కామెంట్స్ చేయడం మీకు కరెక్ట్ అనిపిస్తుందా? అదే మీ ఇంట్లో ఆడవాళ్ళకి ఎవరైనా అదే రకంగా కామెంట్స్ చేసినా లేకపోతే రోడ్ మీ అని ఎవరైనా అలా కామెంట్ చేస్తే మీరు ఊరుకోగలుగుతారా? ఇంత దారుణంగా అంటే ఇప్పుడు వీడియోస్ నచ్చకపోతే చూడడం మానేయాలి. లేదు అని అంటే ఏదో నార్మల్గా మీకు మీ ఉద్దేశం చెప్పి వెళ్ళిపోవాలి. అంతేకాని బ్యాడ్ కామెంట్స్ పెట్టి ఆ కామెంట్స్కి మేము రియాక్ట్ అయ్యి మేము ఆ కామెంట్స్ని రిపోర్ట్ కొట్టినా లేకపోతే మీ ఐడిని హైడ్ చేసినా వేరే ఐడీస్ పెట్టుకొని వచ్చి ఇలాగే బ్యాడ్ కామెంట్లు పెడతారా? అసలు అంత అవసరం ఏంటి? అంటే నా నేమ్ అక్కడ ఉంది కాబట్టి, పార్వతి అనే నేమ్ ఎలాగో నాకు అక్కడ ఉంది కాబట్టి అది తీసుకొని వచ్చేసి నా పేరు పెట్టేసి నేను వాడి డబ్బులు తీసుకున్నానంట. ఆడెవడో నాకు తెలీదు, నేను డబ్బులు తీసుకొని ఛానల్లో మాట్లాడుతున్నానంట, డబ్బులు తీసుకొని మాట్లాడుతున్నానంట, నాది ఫేక్ ఐడి అంట. ఇంకా నోటితో చెప్పుకోలేని పదాలు చాలా దారుణంగా కామెంట్ చేశాడు అనేది కూడా నాకు అర్థం కావట్లేదు. ఎందుకు అలా బ్యాడ్ కామెంట్లు అంత దారుణంగా బ్యాడ్ కామెంట్ పెట్టాల్సినంత ఏమొచ్చిందో కూడా నాకు అర్థం కావట్లేదు. ఎవరైనా ఇప్పుడిప్పుడే పైకి ఎందుకంటే ఎవరు లైఫ్ ఎలా ఉండి దేనికోసం కష్టపడతారనేది ఎవరికి తెలియదు కదా. ఇప్పుడు బిగ్ బాస్ చూసేటప్పుడు మా ఒపీనియన్ నాకు అనిపించింది నేను చెప్తాను. అలాగే నాలాగే చాలా మంది రివ్యూవర్స్ వాళ్ళకి అనిపించింది వాళ్ళు చెప్తున్నారు. వచ్చిన బ్యాడ్ కామెంట్స్కి కొంతమంది రియాక్ట్ అవుతారు, కొంతమంది రియాక్ట్ అవ్వరు. నేను రియాక్ట్ అయ్యాను. నాకు ఎవరైతే కామెంట్ పెట్టారో వాళ్ళ మీద రిపోర్ట్ కొట్టాను, ఐడి మీద రిపోర్ట్ కొట్టాను. రిపోర్ట్ కొడితే అది దృష్టిలో పెట్టుకొని వచ్చి ఇప్పుడు లైవ్కి వచ్చి, ఇంతకుముందు నేను పెట్టిన లైవ్కి వచ్చి చాలా వల్గర్గా బ్యాడ్ కామెంట్ పెట్టారనమాట. దానివల్ల మీకు ఏం యూజ్ వస్తుందో నాకు అర్థం కాలేదు. కానీ అక్కడ లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా చూసినప్పుడు మా క్యారెక్టర్ ఏమవుతుంది, మేమేమవుతాం, మా లైఫ్ ఏమవుతుంది, ఒక్కసారి కూడా ఆలోచించరా? ఒక బ్యాడ్ కామెంట్ పెట్టేటప్పుడు ఒక్కసారి ఆలోచించుకొని పెట్టండి. మీకు కూడా అమ్మ ఉంటుంది, మీకు కూడా అక్క ఉంటుంది, మీకు కూడా చెల్లి ఉంటుంది కదా. చాలా మంది యూట్యూబ్ చేసుకుంటున్నారు కదా. అంటే యూట్యూబ్లో అంటే ఇప్పుడు ఫోన్ ముందుకు వచ్చారు ఆడోళ్ళు అంటే అంత చులకన, అంటే ఇంట్లో ఉన్న అంత మంచోళ్ళ, ఫోన్ ముందుకు వస్తే అందరూ చెడ్డోళ్ళ? నాకు అర్థం కాలేదు. అంత బ్యాడ్ కామెంట్ పెట్టేటప్పుడు లైవ్లో ఎంతమంది ఉంటారు, అంతమంది చూస్తారు. అంటే పర్సనల్గా, మరి పర్సనల్గా వచ్చి అంత దారుణంగా కామెంట్ పెట్టవలసినంత అవసరం ఏముంది అనేది నాకు అర్థం కావట్లేదు. నాకు మీ కామెంట్ నచ్చలేదు, నేను రిపోర్ట్ కొట్టాను, నేను మీ ఐడిని హైడ్ చేశాను, నాకు మీ కామెంట్స్ రాకుండా. అది తప్ప దానికోసం వేరే కామెంట్లు తీసుకొని, అదే వేరే ఐడీలు తీసుకొని వచ్చి మీరు ఫేక్గా, నా ఐడి ఫేక్ అనడానికి మీరెవరండి? ఒకసారి పోయి చూస్తే తెలుస్తుంది కదా ఫేకా ఏంటి అనేది. నేను బిగ్ బాస్ రివ్యూస్ చేస్తూనే ఇంతవరకు రాలేదండి. నా వీడియోస్ బోల్డ్ ఉంటాయి, డైలీ వ్లాగ్స్ ఉంటాయి, మినీ వ్లాగ్స్ ఉంటాయి, బోల్డ్ ఉన్నాయి.
అవన్నీ చూడకుండా అసలు ఎవరో ఏంటో తెలియని వ్యక్తుల్ని ఇంతలా బాధపెట్టి ఇంతలాగా బ్యాడ్ కామెంట్లు పెడితే మీకు ఏమొస్తుంది అనేది కూడా నాకు అర్థం కావట్లేదు. అసలు ఆ పెట్టినోడికి నిజంగా వాళ్ళ అమ్మకే పుట్టాడా లేదా అనేది కూడా నాకు తెలియదు. ఎందుకంటే నేను ఎవరో ఏంటో తెలీదు. తెలియకుండా పర్సనల్గా నా క్యారెక్టర్ మీద ఒక నింద అనేది వేసేసి అక్కడ బ్యాడ్ కామెంట్ పెట్టాడు అనమాట. ఫేక్ ఐడి అని నోటితో చెప్పుకోలేని మాట అక్కడ కామెంట్ చేశాడు అనమాట. ఇంకా వెంటనే నేను అక్కడ రిప్లై ఇచ్చి వాడి రిపోర్ట్ మీద, వాడి ఐడి మీద రిపోర్ట్ కొట్టి వాడి ఐడిని హైడ్ చేసి వచ్చాను అనమాట. ఓకే, ఈ ఐడి కాకపోతే ఈ ఐడి కాకపోతే ఇంకో ఐడి, ఇంకో ఐడి కాకపోతే 100 ఐడీలు వేసుకొని రా, నేను వద్దనట్లేదు. బ్యాడ్ కామెంట్లు పెట్టు, నేను వద్దనట్లేదు. కానీ పర్సనల్గా ఒక ఆడవాళ్ళ క్యారెక్టర్ మీద నిందలేసి మాట్లాడితే మాత్రం ఎవరు సహించేది లేదు. సైబర్ క్రైమ్ అనేది ఒకటి ఉంది. నీ ఐడిని ఒక్కసారి పోలీసుల వరకు వెళ్ళిందంటే మాత్రం నువ్వు లైఫ్లో బయటికి రాకుండా చేస్తాను. చాలా ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, చాలా పెరిగింది అనమాట. చూసుకోండి, చూసుకొని బ్యాడ్ కామెంట్లు పెట్టేటప్పుడు చూసుకొని పెట్టండి, అర్థమైందా? బ్యాడ్ కామెంట్ పెట్టే రైట్ మీకు ఎలా ఉందో అది రిమూవ్ చేసి, అది మాకు నచ్చకపోతే రిమూవ్ చేసి మీ ఐడి మీద రిపోర్ట్ కొట్టే హక్కు కూడా మాకుంది. యూట్యూబ్ ఆప్షన్ ఇచ్చింది అక్కడ. సో మేము అది యూజ్ చేసుకుంటాం. అది మీకు ఎందుకు అర్థం కావట్లేదు? ఎందుకు వచ్చి బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు నాకు అర్థం కావట్లేదు. అంటే లైవ్లో ఎంతమంది చూస్తే అంతమంది చూస్తే ఇప్పుడు బయట వాళ్ళ కోసం మనం బతకకపోయినా మన కోసం మనం బతకాలన్నా ఆ కామెంట్ని మనం తీసుకోవాలి కదా గుండెల వరకు. నాకు అర్థం కావట్లేదు, అంత నీచంగా పెడతారా? అసలు నిన్ను కనేది కూడా ఒక అమ్మే కదా, అంత దారుణంగా ఎలా పెట్టగలిగావు? అంటే నీకు పెళ్ళి అంటే ఇప్పుడు మాకు పెళ్ళయింది, మేము తాళిబొట్లు అవన్నీ వేసుకున్నామని తెలుసు, మీ ఆయనతో చెప్తాను. అసలు ఎవడ్రా నువ్వు, నాకు అర్థం కావట్లేదు. ఎవడు నువ్వు, నాకు అర్థం కావట్లేదు. నీకు నచ్చితే నా వీడియోస్ చూడు, లేకపోతే చూడడం మానే. నువ్వు బ్యాడ్ కామెంట్లు పెడితే నేను రిమూవ్ చేస్తూనే ఉంటాను, నేను నీ ఐడిని హైడ్ చేస్తూనే ఉంటాను. నువ్వు 100 ఐడీలు తెచ్చుకో, నేను హైడ్ చేస్తూనే ఉంటాను. ఎందుకంటే నాకు ఇప్పటి వరకు ఇంత దారుణంగా బ్యాడ్ కామెంట్ వచ్చింది నీ నుంచే. ఒక్కరిన్ని రివ్యూస్ చేశాను, ఒక్కరు కూడా నాకు బ్యాడ్ కామెంట్ అనేది పెట్టలేదు. కానీ వచ్చింది అని అంటే అది నీ నుంచే. ఇక ఏ బ్యాడ్ కామెంట్ వచ్చినా అది నువ్వే అనుకుంటాను. 100 సార్లు రిపోర్ట్ కొడతాను. నువ్వు పెడుతూనే ఉండు, నేను రిపోర్ట్ కొడుతూనే ఉంటాను. నువ్వు పెడుతూనే ఉండు, నేను రిపోర్ట్ కొడుతూనే ఉంటాను. కొంచెమైనా బుర్ర ఉండదా? కొంచెమైనా బుర్ర ఉండదా? నిన్ను కనింది ఒక అమ్మే, నీకు తోడ పుట్టింది ఒక అక్కో చెల్లో, లేకపోతే నీకు వచ్చిన పెళ్ళామో ఉండే ఉంటది కదా.
ఇంట్లో ఉంటే అందరూ మంచి వాళ్ళలా ఫోన్ ముందుకొచ్చి ఏదో ఒకటి అంటే నాలుగు గోడల మధ్యనే ఉండిపోకుండా ఏదో ఒకటి సాధిద్దాము అంటే ఇప్పుడు యూట్యూబ్ అనే ఆప్షన్ వచ్చింది కాబట్టి ఏదో చేసుకుందాము, ఏదో డబ్బులు సంపాదించుకుందాము అని అనుకునేటప్పటికి ఎక్కడి నుంచి వస్తారో తెలియదు బ్యాడ్ కామెంట్లు పెట్టి వెనక్కి లాగడానికి. నాకు అర్థం కాదు. మీకు నచ్చకపోతే చూడడం మానేయండి. బతిమలాడుకోవట్లేదు కదా ఎవరిని, పెడుతున్నాము, నచ్చిన వాళ్ళు చూడండి, లేకపోతే లేదు. నేను కూడా అంతే, నేను యూట్యూబ్ చేయకముందు నాకు నచ్చిన వీడియోస్ చూసేదాన్ని, నచ్చకపోతే చూడడం మానేసేదాన్ని. కానీ ఏ ఒక్కరికి కామెంట్ అయితే నేను ఇప్పటి వరకు పెట్టలేదు. ఒకవేళ పెట్టినా అది నాకు తప్పుగా ఉంది అని అనిపిస్తే నేను వెంటనే డిలీట్ చేసుకునేదాన్ని, వద్దులే మనకెందుకు అని చెప్పి. ఆ మాత్రం ఇంగితం కూడా నీ తల్లి తండ్రి నీకు నేర్పించలేదు. నీకు విద్య నేర్పించిన గురువు దగ్గర కూడా నువ్వు నేర్చుకోలేదు. ఎంత నీచంగా ఒక ఆడదానికి వచ్చి నువ్వు అంత దారుణంగా కామెంట్ పెట్టావంటే నువ్వు ఎంత నీచుడివో నాకు అర్థమవుతుంది, ఎంత నికృష్టుడివో నాకు అర్థమవుతుంది. ఎందుకంటే నువ్వు ఆడా మగ నాకు తెలీదు, కానీ నీ ఐడి నేమ్ సునీల్ అని ఉంది కాబట్టి ఈ సునీల్ అనే ఐడి ఎక్కడున్నా సరే చూసుకోండి. చాలా బ్యాడ్ కామెంట్స్ అయితే పెడుతున్నారనమాట. నేను ఇంకా మధ్యలో Live ఆపేసాను. Live ఆపేసి ఆ ఐడి నేను సెర్చ్ చేసి వాడి దాంట్లో వీడియోస్ లేవు, ఏమీ లేవు, జస్ట్ ఐడి మాత్రమే, అంటే ఐడి మాత్రమే ఉంది. ఆడు కావాలనే నాకు బ్యాడ్ కామెంట్ పెట్టడానికే వచ్చాడనమాట. నా ఐడి నేమ్ అక్కడ పెట్టి, నువ్వు ఇది ఫేక్ ఐడి, దీన్ని బ్లాక్ చేసేయండి, మీ ఆయనతో చెప్తాను, నువ్వు ఇట్లా చేసావు, నువ్వు అట్లా చేసావు అని ఇష్టం వచ్చినట్లు బ్యాడ్ కామెంట్ పెడుతున్నాడు అనమాట. అసలు ఇప్పుడు లైవ్లో ఎంతమంది ఉంటారు, అంత బ్యాడ్ కామెంట్ పెట్టే ముందు ఒక్కసారి ఆలోచించుకోవాలి కదా. ఓకే, ఒక్కసారి. హాయ్ హుస్సేనా, హుస్సేనా బాయ గార్లో నాకు తెలీదు. హాయ్ తమ్ముడు, హాయ్. అంటే ఒక బాయ్, హాయ్ తమ్ముడు, హాయ్. నేను నార్మల్గా వ్లాగ్స్ చేసుకుంటా, మినీ వ్లాగ్స్ చేసుకుంటా. అంటే ఇప్పుడు బిగ్ బాస్ రన్నింగ్లో ఉంది కాబట్టి బిగ్ బాస్ రివ్యూస్ చెప్తున్నాను అనమాట. అంటే నాకు తోచినంతలో నాకు అనిపించింది నేను రివ్యూస్ చెప్తున్నాను. సో రివ్యూస్ ఎవరు అంటే నేను చేసిన ఒక వీడియోకి ఒక బ్యాడ్ కామెంట్ వచ్చింది.
హాయ్ అండి, welcome to our live. Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి thank you so much. Please దయచేసి మీకు నచ్చితే లైవ్లో ఉండండి, లేదా వెళ్ళిపోండి, కానీ బ్యాడ్ కామెంట్స్ అయితే చేయకండి. తీసుకునే అంత ఓపిక మాకు లేదు. ఇంతకు ముందే ఒకరు వచ్చి చాలా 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 బ్యాడ్గా కామెంట్ పెట్టారు. అది తీసుకోవడానికి నాకు చాలా కష్టంగా ఉందన్నమాట. సో దయచేసి మీకు నచ్చితే ఉండండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే ఫాలో అవ్వండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, లేదు అని అంటే వెళ్ళిపోండి, ఇబ్బంది లేదు. కానీ బ్యాడ్ కామెంట్స్ అయితే చేయకండి, బ్యాడ్ కామెంట్స్ చేయొద్దు. ఎందుకంటే ఫోన్ ముందుకు వచ్చి కూర్చున్నారు అంటే యూట్యూబ్లో కానీ ఒకవేళ ఇన్స్టాగ్రామ్లో లేకపోతే మంచోళ్ళు కాదు అని ఒక నిర్ణయానికి మీకు మీరే వచ్చేసి మీకు మీరే బ్యాడ్ కామెంట్లు పెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు యూట్యూబ్ చేసుకుంటే ఎవరు ఒళ్ళు కొవ్వెక్కి చెయ్యట్లేదు, ఖాళీగా ఉండి చేయట్లేదు. డబ్బులు వస్తున్నాయి కాబట్టి, యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తున్నాయి కాబట్టి కష్టపడుతున్నారు. ఇది కూడా కష్టమేనండి. ఇప్పుడు మాలా ఎవరైతే చేస్తున్నారో యూట్యూబర్స్ అందరిది చాలా కష్టమే, వాళ్ళు పడేది కూడా కష్టమే. తిన్నదరక్కో పని పాటు లేకో చేయట్లేదు. సో ప్లీజ్ అర్థం చేసుకొని నచ్చితే సపోర్ట్ చేయండి, నచ్చకపోతే సైలెంట్గా ఉండండి. దయచేసి బ్యాడ్ కామెంట్లు పెట్టొద్దు. మీరు సింపుల్గా 4 మాటలు టైప్ చేసేసి వెళ్ళిపోతారేమో, కానీ అవి కొన్ని వందల మంది చూస్తారు. కొన్ని వందల మంది చూసినప్పుడు అది మా మీద చాలా ఇంపాక్ట్ పడుతుంది అనమాట, చాలా ప్రభావం చూపెడుతుంది మాకు చాలా. ఇప్పుడు ఇందాక లైవ్లో ఒకరు వచ్చి చాలా చాలా బ్యాడ్గా చాలా నీచంగా 2 కామెంట్లు పెట్టారనమాట. అవి ఆ లైవ్లో ఉన్న ఎంతమంది చూసారు, ఆ ఎంతమంది ముందు మా క్యారెక్టర్ అనేది బ్యాడ్ అవుతుంది, ఆ ఎంతమంది ముందు మేము మా క్యారెక్టర్ అనేది బ్యాడ్ లాగా అవతల వ్యక్తులకి ప్రొజెక్ట్ అవుతుంది. సో ఆలోచించుకొని కామెంట్ పెట్టండి, నచ్చితే కామెంట్ పెట్టండి, లేదా సైలెంట్గా ఉండిపోండి. దయచేసి బ్యాడ్ కామెంట్లు పెట్టొద్దు. హాయ్ వరుణ్ కుమార్ గారు, హాయ్ అండి, thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. అంటే మా లైఫ్ ఏదో తెలిసినట్టు ఎంత నీచంగా కామెంట్ పెట్టాడంటే అది ఆ కామెంట్ నేను బయటికి చెప్పడానికి కూడా నాకు రావట్లేదు, అంత దారుణంగా కామెంట్ పెట్టాడు అనమాట.
దానివల్ల ఏమన్నా ఇప్పుడు నాకంత నన్ను ఇప్పుడు ఇంత బాధ పెట్టి ఆ కామెంట్ వల్ల మీకు ఏమైనా ఒక కోటి రూపాయలు వచ్చిందా? లేకపోతే ఒక కేజీ బంగారం వచ్చిందా? లేకపోతే ఒక 10 రూపాయలు వచ్చిందా మీకు? నాకు అంత బ్యాడ్గా 2 కామెంట్లు టైప్ చేశారు, మీకేమైనా ఒక 10 రూపాయలు వచ్చిందా? లేదు కదా. ఎందుకు అలాగా ఒక మనుషుల్ని హింసించి బాధ పెట్టి ఏం సాధిస్తాం చెప్పండి? ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి సాధిద్దాము, చివరి ప్రయత్నంగా ఏదో ఒకటి చేసుకుందాము, ఏదో ఒకటి చేసుకుందాం, 10 రూపాయలు సంపాదించుకుందాం ఖాళీగా ఉండకుండా. ఇప్పుడు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క ఆడవాళ్ళకి ఒకటి ఉంటుంది, మనం ఇలా ఇంట్లో ఉండిపోకూడదు, ఏదో ఒకటి సాధించాలనే కోరిక అయితే ఉంటుంది అనమాట. అలా ఉన్న ప్రతి ఒక్కరికి యూట్యూబ్ ఇచ్చిన అవకాశము, యూట్యూబ్లో శాలరీ రావడం అనమాట. సో అందుకని ప్రతి ఒక్కరూ ట్రై చేసుకుంటున్నారు, ఏదో వాళ్ళకి నచ్చిన కంటెంట్ ఏదో ఒకటి ఇచ్చుకుంటున్నారు. కొంతమంది వీడియోస్, కొంతమంది డ్యాన్స్, కొంతమంది పాటలు, కొంతమంది వ్లాగ్స్, కొంతమంది డైలాగ్స్, కొంతమంది బిగ్ బాస్ రివ్యూస్, కొంతమంది సినిమా రివ్యూస్, ఏదో ఒకటి చేసుకొని వాళ్ళ వాళ్ళ కష్టాలు వాళ్ళు పడుతున్నారు, వాళ్ళ బాధలు వాళ్ళు పడుతున్నారు. మొత్తానికి సక్సెస్ అయ్యే వరకు వాళ్ళ పాటలు వాళ్ళు పడుతున్నారు. మీకు నచ్చితే సపోర్ట్ చేయండి, లేకపోతే సైలెంట్గా ఉండండి. ఎందుకు బ్యాడ్ కామెంట్లు పెట్టి బాధపడతారో నాకు అర్థం కాలేదు. మీరు పెట్టింది కామెంటే అవ్వచ్చు, కానీ ఒకరి జీవితం మీద అది ప్రభావం పడుతుంది. అది గుర్తు పెట్టుకొని కామెంట్ చేయండి. ఇప్పటి వరకు నా సబ్స్క్రైబర్స్లో ఒక్కరు కూడా రాంగ్ కామెంట్ నా వీడియోస్కి వచ్చిందే లేదు. ఫస్ట్ టైం అనమాట. నాకు తెలిసి ఎవరో కావాలనే పర్సనల్గా ఆ కామెంట్ పెట్టారని నాకు అనిపిస్తుంది. సో ఎవరైతే ఆ కామెంట్ అంత పర్సనల్గా వచ్చి పెట్టారో, అంత వల్గర్గా కామెంట్ పెట్టారో వాళ్ళనైతే దేవుడు క్షమించడు. ఎందుకంటే ఒకరి క్యారెక్టర్ని అలా 10 మందిలో వచ్చి అంత బ్యాడ్గా ప్రొజెక్ట్ చేసినప్పుడు అది భగవంతుడైతే క్షమించడు, పైనుంచి చూస్తూనే ఉంటాడు. మన కర్మ ఎప్పటికీ మనల్ని వదిలిపెట్టదు. కర్మ అనేది ఒకటి ఉంటుంది. మనం మంచి చేస్తే మంచే మనకి తిరిగిస్తుంది, మనం చెడ్డ చేస్తే చెడ్డే తిరిగిస్తుంది. ఒక చిన్న కామెంటే కదా ఎందుకు ఇంత పెద్ద పెద్ద డైలాగులు అనుకుంటున్నారేమో. మీరు పెట్టింది చిన్న కామెంటే అవ్వచ్చు, కానీ దాని ప్రభావం మా మీద చాలా ఎక్కువ ఉంది. అదొక్కటి గుర్తు పెట్టుకొని కామెంట్ పెట్టేటప్పుడు పెట్టండి. నేను మధ్యలో Live కట్ చేయడానికి రీజన్ ఏంటంటే, వాడి ఐడి పట్టుకెళ్ళి నేను రిపోర్ట్ కొట్టాను, యూట్యూబ్కి రిపోర్ట్ కొట్టి ఆ ఐడిని హైడ్ చేశాను. ఎందుకంటే వాడిని అలాగే వదిలేస్తే ఇంకెన్ని దారుణంగా బ్యాడ్ కామెంట్లు పెడతాడో, దానివల్ల నా క్యారెక్టర్ అంతా బ్యాడ్ అవుతుందని భయంతో నేను వాడిని హైడ్ చేశాను. ఇంకా వాడి ఐడి మీద రిపోర్ట్ కొట్టాను. లైఫ్లో వాడైతే యూట్యూబ్ యూజ్ చేయకుండా అయిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ నేను ముందు రిపోర్ట్ కొట్టిన వాడే అయి ఉంటే ఇది రెండోసారి రిపోర్ట్ కొట్టాను నేను. ఇంకొకసారి లేదా ఇంకొకసారి కనుక రిపోర్టు సేమ్, నువ్వు నేమ్ ఎంత మార్చినా ఒకే నెంబర్ మీద కదా నువ్వు చేసేది, ఒకే ఈమెయిల్ ఐడి మీదే కదా నువ్వు క్రియేట్ చేసుకునేది. మొత్తానికి యూట్యూబ్ నువ్వు వాడకుండానే అయిపోతావు చివరికి.
నిన్ను మాత్రం కర్మ వదిలిపెట్టదు. నువ్వు ఎవరైనా సరే, నువ్వు నాకు అంత డీప్గా, అంత నీచంగా, అంతమంది చూసే లైవ్లో నువ్వు అంత బ్యాడ్ కామెంట్ పెట్టినప్పుడు నేను నీ జోలికి రాలే, నేను నిన్ను వీడియోస్ చూడమని అడగలే. నా కష్టం నేను పడుతున్నాను, నా బాధ నేను పడుతున్నాను. నా బాధలోకి వచ్చి నువ్వు అలా కామెంట్ చేసావు కాబట్టి నిన్ను దేవుడైతే క్షమించడు. నువ్వు నీ కర్మ వితిన్ 1 మంత్ లేదా వితిన్ 1 వీక్లో నువ్వు అనుభవించే తీరుతావు. నువ్వు ఖచ్చితంగా నీ కర్మను అనుభవిస్తావు. ఎందుకంటే నీ జోలికి వచ్చిన వాళ్ళకి నువ్వు చేయి, తప్పులేదు. నిన్ను తిట్టిన వాళ్ళని తిట్టు, తప్పులేదు. నిన్ను అన్న వాళ్ళని అను, తప్పులేదు. నిన్ను బాధ పెట్టిన వాళ్ళని బాధ పెట్టు, తప్పులేదు. కానీ అసలు నీతో సంబంధమే లేని వ్యక్తుల్ని, వాళ్ళ మానాన వీడియోస్ చేసుకుంటున్న వ్యక్తులకు వచ్చి నువ్వు అంత బ్యాడ్ కామెంట్ పెట్టావు కదా, దానికి నువ్వు కర్మ అనేది అనుభవించకుండా ఎక్కడికి పోవు ఖచ్చితంగా. అందులో నన్ను బాధ పెట్టావు చూసావా, అస్సలకే నీ కర్మ నిన్ను వదిలిపెట్టదు. ఎందుకంటే నేను ఎవ్వరి జోలికి వెళ్ళను. నాకు అనిపిస్తే మాట్లాడతాను, లేదా సైలెంట్గా ఉంటాను అంతే. నాకు నచ్చితే మాట్లాడతాను, లేదా సైలెంట్గా ఉంటాను. ఏదైనా ఉంటే ముక్కు సూటిగా మాట్లాడతాను. బ్యాక్ బిచ్చింగ్ చేయడం రాదు, లేనిపోని దొంగ ప్రేమలు చూపించడం రాదు. సో నాలాంటి వాళ్ళ జోలికి వస్తే అస్సలు దేవుడు ఊరుకోడు. నేను అందరి గురించి చెప్పట్లేదండి. నా సబ్స్క్రైబర్స్ అందరూ చాలా మంచివాళ్ళు. నా కామెంట్ పెట్టినోడు కూడా నా సబ్స్క్రైబర్ కాదు, నా ఫాలోవర్ కాదు, నా వెల్విషర్ కాదు. కావాలని వచ్చి పర్సనల్గా టార్గెట్ చేసి, నాకు తెలిసి నా చుట్టాలు బంధువులు ఎవరో అయ్యి ఉండొచ్చని నాకు డౌట్ ఉంది. ఎందుకంటే మనం ఎదుగుతుంటే ఫస్ట్ కుళ్ళుకునేది మన చుట్టాలు మన బంధువులే కదా. మనం పైకి వెళ్తుంటే మనల్ని కిందకి లాగడానికి చూసేది ఫస్ట్ ఉండేది వాళ్ళే. అందులో నా విషయంలో ఇంకా ఎక్కువ ఉంటారనమాట మా రిలేటివ్స్, నా సొంత ఫ్యామిలీయే ఉంటారనమాట. సో వాళ్ళే ఎవరో ఫేక్ ఐడీస్ పెట్టుకొని వచ్చి నాకు అంత నీచంగా కామెంట్ పెట్టి నన్ను బాధ పెట్టారు అని నాకైతే అనిపిస్తుంది. అది నిజమో కాదో నాకు తెలీదు, అనిపిస్తుంది మేబీ. అది నిజమైతే కనుక వాళ్ళని దేవుడైతే క్షమించడు. ఇంకా లైవ్కి వచ్చారు, ఫోన్ పట్టుకొని వచ్చారు అని ఫోన్ ముందుకు వచ్చారు అంటే మీకు నచ్చినట్లు ఇంకా మీ ప్రాపర్టీ అయిపోయినట్ట, అంటే మీ మనుషులు అయిపోయినట్ట, మీరు నోటుకొచ్చినట్టు ఎలాగైనా వాగుతుంటారా, మీరు నోటుకొచ్చిన కామెంట్లు పెడుతూనే ఉంటారా? ఒక్క నిమిషం నేను ఆ కామెంట్లు చూసి నాకేం చేయాలో అర్థం కాలే. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరాలనేది అర్థం కాలే. ఎవరబ్బా ఆ కామెంట్ చాలా పెద్దది పెట్టారు. ఆ కామెంట్ మొత్తం చదివేసరికి నాకు టైం పట్టింది. ఆ కామెంట్ చదివినాక నాకు ఒక 5 నిమిషాలు బ్లాంక్ అయ్యాను. తర్వాత అర్థమైంది, ఓ నేను ఆల్రెడీ బ్లాక్ చేసావు కదా, బ్లాక్ చేసావు కదా అంటున్నారనమాట.
బ్లాక్ చేశారు కదా, బ్లాక్ చేశారు కదా అంటే నాకు అప్పుడు అర్థమైంది, ఓహో నేను బ్యాడ్ కామెంట్లు పెట్టినందుకు ఒకరిని నేను హైడ్ చేశాను, ఒకరి మీద రిపోర్ట్ కొట్టాను. సో ఆ వ్యక్తే వేరే ఐడితో వచ్చి నాకు ఆ బ్యాడ్ కామెంట్ పెట్టారనమాట అని అప్పుడు నాకు అర్థమయ్యి మళ్ళీ వెంటనే నేను Live ఆపేసి వెళ్ళి యూట్యూబ్లో తన ఐడి సెర్చ్ చేసి నేను ఇప్పుడు ప్రజెంట్ నాకు ఏ దాంతో బ్యాడ్ కామెంట్ పెట్టాడో ఆ ఐడిని నేను మళ్ళా రిపోర్ట్ కొట్టాను. నేను మళ్ళీ హైడ్ చేశాను. వచ్చి మళ్ళీ Live ఆన్ చేశాను అనమాట. వరప్రసాద్ తిన్నా తమ్ముడు, మీరు తిన్నారా తమ్ముడు? అంటే నిజం చెప్పాలంటే నేను తినలేదు. నేను బిగ్ బాస్ Live చూసి బిగ్ బాస్లో నేను రివ్యూస్ చెప్తున్నాను అనమాట. అంటే లాంగ్ వీడియోస్ చేయడానికి నాకు లాంగ్ వీడియోస్ వెళ్తాయా లేదా అంటే షార్ట్స్ అయితే తొందరగా చూస్తారు, లాంగ్ వీడియోస్ అంటే పెద్దగా ఎవరు ఓపెన్ చేసి చూడరు. అందులో మనం పెద్ద పెద్ద రివ్యూస్ చెప్పి మంచిగా థంబ్నెయిల్స్ ఇవ్వడం అది నాకు ఇంకా రాదనమాట. సో ఎవరు ఇంట్రెస్ట్ ఇంకా దాని నుంచి నాకు చాలా కోలుకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. సో దానివల్ల అయితే నేను ఇంకా తినలేదు చెప్పాలంటే, నిజంగా చెప్పాలంటే. కాకపోతే అంత అభిమానించి అక్క తిన్నారా అని అడిగేసరికి తిన్నాను అని అబద్ధం అయితే చెప్పాను అనమాట. ఎంత దారుణంగా పెట్టారంటే కామెంట్, ఏదో పక్కింట్లో ఉండి నన్ను చూసినట్టు. నేను అసలు అంత క్లియర్గా అంత నీచంగా పెట్టారనమాట కామెంట్. వాళ్ళెవరో నాకు తెలీదు, నేను ఎవరో వాళ్ళకి తెలిసి ఉండొచ్చు, మేబీ నా మీద ఉన్న పగతో ఉక్రోషంతో అలా పెట్టుండొచ్చు, నాకైతే వాళ్ళు తెలీదు. పర్సనల్గా నాకు ఎవరితోని గొడవలు లేవు. నాకు బ్యాడ్ కామెంట్ వస్తే నేను దాన్ని రిమూవ్ చేస్తాను, 100% రిమూవ్ చేస్తాను. ఆ ఐడి మీద రిపోర్ట్ కొడతాను, అది నా హక్కు. మనకి ఎవరైనా మనకు నచ్చకపోతే మనం ఎలా మాట్లాడడం మానేస్తామో యూట్యూబ్ కూడా అలానే ఆప్షన్ ఇచ్చింది. యూట్యూబ్లో కూడా మనకు నచ్చకపోతే బ్లాక్ చేసుకోవచ్చు, మనకు నచ్చకపోతే కామెంట్ రిమూవ్ చేసుకోవచ్చు. ఆ హక్కు మనకి ఇచ్చింది. సో నా హక్కు నేను తీసుకొని కంప్లీట్ చేసుకున్నాను. నీ కామెంట్ నాకు నచ్చలేదు, డిలీట్ చేశాను, అంతే. దానికి నువ్వు ఉక్రోషం పెట్టుకొని వేరే వేరే ఐడి తీసుకొని వచ్చి మళ్ళా అంత నీచంగా, అంత పర్సనల్గా, అంత గ్రడ్జ్ పెట్టుకొని అంత నీచంగా కామెంట్ పెట్టావంటే నేను దాన్ని కూడా హైడ్ చేశాను. దాని మీద కూడా రిపోర్ట్ చాలా దారుణంగా రిపోర్ట్ చేశాను. ఆ ఐడి మీద చాలా దారుణమైన ఎలిగేషన్ వేసి రిపోర్ట్ కొట్టాను నేను.
నువ్వు ఇంకో ఐడి వేసుకొని రా, నేను దాని మీద రిపోర్ట్ కొడతాను. ఎందుకంటే నాకు అర్థమైపోతుంది. ఎందుకంటే నాకు 100%లో 99.9% బ్యాడ్ కామెంట్స్ రావు. ఎందుకంటే నేను ఎవరిని బాధ పెట్టే కంటెంట్ కాదు, ఎవరిని ఇబ్బంది పెట్టే కంటెంట్ కాదు నాది, నాకు రావడానికి. సో ఆ 101% నీ బ్యాడ్ కామెంట్ అనమాట నన్ను ఈరోజు బాధ పెట్టింది. సౌమ్య, ఇందాక లైవ్లోకి వచ్చావు, ఇప్పుడుంటే లైవ్లోకి రా సౌమ్య. Thank you తమ్ముడు, thank you so much, thank you so much Varaprasad. అంటే నార్మల్గా బ్యాడ్ కామెంట్స్ అయితే పట్టించుకోకపోదు తమ్ముడు, కానీ చాలా పర్సనల్గా పెట్టాడు, చాలా పర్సనల్గా, చాలా నీచంగా, దారుణంగా పెట్టాడు అనమాట. నన్ను బ్లాక్ చేసావు కదా అని చెప్పి చాలా దారుణంగా పెట్టాడు. ఆ కామెంట్ తీసుకోవడం నా వల్ల అవ్వట్లేదు ఇప్పటికీ కూడా. అది కూడా లైవ్లో పెట్టేసరికి. ఇప్పుడు ఎవరైనా పట్టించుకోకపోతే పర్వాలేదు, ఆ కామెంట్ తీసుకొని పట్టించుకొని ఓ ఈవిడ ఇలాంటిదా, ఓహో ఈవిడ ఇతనికి తెలుసా, లేకపోతే ఈవిడ ఈమెకు తెలుసా, ఈవిడ ఆ అమ్మాయికి తెలుసా, లేకపోతే ఈ కామెంట్ పెట్టిన వాళ్ళకి ఈవిడ తెలుసా, ఇలాంటి వాళ్ళ అని అనుకుంటే అది మనకి ఎంత బాధగా ఉంటుంది. నా లైవ్లో కానీ నా వీడియోస్లో కానీ ఎక్కడైనా రాంగ్గా ఉన్నాయా ఒక్కసారి చెక్ చేయండి అందరూ వెళ్ళి. రాంగ్గా ఉంటే అప్పుడు వచ్చి మాట్లాడండి. ఎందుకంటే అంత రాంగ్ ఉంటే నేను ఈ ఒక్క బ్యాడ్ కామెంట్ పట్టుకొని నేను ఎంత బాధపడినా, ఎందుకంటే ఇప్పటికే నాకు కొన్ని వందల బ్యాడ్ కామెంట్లు వచ్చి ఉండాలి, కానీ నాకు అసలు రాలేదు. ఫస్ట్ టైం ఎంత నీచంగా, ఎంత దగ్గరగా, ఎంత పర్సనల్గా నాకు అంత రాంగ్ కామెంట్ పెట్టిన ఆ ఐడి ఒక్కటే, అందుకే ఎంత బాధ అనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ మళ్ళీ ఇంకే ఐడి వేసుకొని వచ్చి ఇంకేం బ్యాడ్ కామెంట్ అందరూ ఉన్నప్పుడు ఇంకేం బ్యాడ్ కామెంట్లు చేస్తారో అని నాకు చాలా చాలా భయంగా ఉంది. ఎందుకంటే నాకు అందరిలాగా కాదు, నేను చాలా సెన్సిటివ్ అనమాట. దేన్ని తీసుకోలేను తొందరగా. యూట్యూబ్ చేయాలన్నా కూడా ఇప్పుడు నాకు Live చేయాలన్నా కూడా నాకు భయంగా ఉంది. మళ్ళీ ఆ వ్యక్తి ఏ వేరే ఫ్రాడ్ ఐడితో వచ్చి ఏం బ్యాడ్ కామెంట్ పెడతాడో, ఏం బ్యాడ్ చేయడానికి చూస్తాడో అని చాలా భయంగా ఉంది. ఎందుకంటే కొన్ని వందల మంది చూసే లైవ్లో అలా వచ్చి అలా ఒక బ్యాడ్ కామెంట్ పెట్టేసి పోతే అది ఎంత బ్యాడ్గా ఉంటుంది మనకి. పెట్టిన వాళ్ళకి ఈజీగా ఉంటుంది, మనకి చాలా కష్టంగా ఉంటుంది కదా. నాకు ఇప్పుడు భయంగా ఉంది, మళ్ళీ రేపు Live చేయాలన్నా కూడా భయంగా ఉంది. ఇంకే ఐడి పుట్టుకొచ్చి ఏ ఐడితో వచ్చి అంత బ్యాడ్ కామెంట్ పెడతాడో అని చెప్పి చాలా భయంగా ఉందన్నమాట.
Thank you Varaprasad తమ్ముడు, thank you so much అమ్మా.